అధికార పార్టీ అయితే చాలు మీద ఈగ కూడా వాలదు. ప్రతిపక్షం అయితే ఏమీ లేకపోయినా అక్రమ కేసులు, వేధింపులు. కర్నూలు జిల్లా పోలీసుల వ్యవహార శైలిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి ధ్వజమెత్తింది. Kurnool Z P chairman Rajasekhar arrest విషయంలో కర్నూలు జిల్లా పోలీసుల వ్యవహార శైలి మరోసారి చర్చనీయాంశమైంది.
నంద్యాల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డిపై మున్సిపల్ కౌన్సిల్ గొడవ విషయంలో ఏకంగా హత్యాయత్నం కేసు నమోదు చేయడమే కాదు, రౌడీ షీట్ ఓపెన్ చేసిన కర్నూలు పోలీసుల వైఖరి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఇదే కర్నూలు పోలీసులు జెడ్పీ చైర్మన్ మల్లెల రాజశేఖర్ అరెస్టు విషయంలో మాత్రం మీనమేషాలు లెక్కిస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. ఇటీవలే డోన్ మండలంలో దొరికిన లక్షల విలువైన కల్తీ మద్యం కేసులో Z P chairman Rajasekhar A five ముద్దాయిగా ఉన్నారు. ఈ విషయంపై వైఎస్ఆర్సీపీ ఇప్పటికే జిల్లా కలెక్టర్, ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఫలితం మాత్రం శూన్యం. దీంతో చేసేదేమీ లేక హైదరాబాద్లో ఎక్సైజ్ కమిషనర్ను కలిశారు వైఎస్ఆర్సీపీ నేతలు.
లోకల్ ఆఫీసర్స్ కూడా రాజకీయ ఒత్తిళ్లకు లోబడి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ముందరికి పోకుండా ఉంది. దానికోసమనే మేము కమిషనర్ గారిని కలిసి కమిషనర్ గారి ద్వారా ఆ కేసుకు న్యాయం చేయాలి, ఎవరైతే ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వెంటనే చర్య తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ మీద కమిషనర్ గారిని కలవడం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా ప్రతిపక్షాలు ఏదైనా కానీ కూడా చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతూనే పెద్ద పెద్ద కేసులు పెట్టేసి, రౌడీ షీటర్ల కేసులు పెట్టేసి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ సంబంధం లేకుండా కేసులు పెడతా ఉన్నారు. మరి అటువంటి ఇది ఏదైతే ఇల్లీగల్ లిక్కర్ ఉందో దానివల్ల ప్రజల ప్రాణాలకు కూడా ముప్పు ఉంది. అంత రెడ్ హ్యాండెడ్గా ఆ ఏదైతే దొరికిన తర్వాత కూడా వాళ్ళపైన ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకోలేదు. జిల్లాలో కూడా మేము కలెక్టర్ గారిని కూడా కలిసినాం, ఎక్సైజ్ అధికారులతో కూడా మాట్లాడితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ మరి ఆన్ the స్పాట్లో అంత నీట్ ఎవిడెన్సెస్ ఉన్నప్పుడు వాళ్ళని ఈ పాటికి ఇంకా అరెస్ట్ చేయాల్సింది పోయి అరెస్ట్ చేయకుండా చేయడం అనేది చాలా, అందుకే మేము ఈరోజు.
Kurnool Z P chairman Rajasekhar arrest వ్యవహారంలో జిల్లా పోలీసులు అధికార పార్టీ నేతలు చెప్పినట్లుగా నడుచుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. జిల్లాకు చెందిన డిప్యూటీ సీఎం కేఈ ప్రజా సమస్యలను పక్కనబెట్టి చీప్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు.
ఎంత మటుకు ఇది మంచిది అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఒక్క లిక్కరే కాకుండా కర్నూలు జిల్లాలో చూసుకోండి, ఇసుక పరిస్థితి చూసుకోండి, మినరల్స్ పరిస్థితి చూసుకోండి, ఐరన్ ఓర్ పరిస్థితి చూసుకోండి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క వ్యాపారం ఒక సామాన్య మానవుడు ఎవరే కానీ ఒక వ్యాపారం చేసుకోవాలంటే వాళ్ళు ఈరోజు అధికార పార్టీ వాళ్ళకు కప్పం కట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరే కానీ కర్నూలు బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లో ఆగి ఒక ప్యాసింజర్ని అడిగినా కూడా చెప్తారన్నమాట ఈరోజు జరిగేది పరిపాలన ఏ విధంగా ఉందని. మరి బయటికేమో ప్రతి ఒక్కరు కూడా మా అంత నీతిమంతమైన పరిపాలన ఎక్కడ లేదు.
నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన పోలీసులే ఇలా మారితే ఇక సామాన్యుల గతేం కావాలని వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. సమాజానికి దిక్సూచిగా ఉండాల్సిన పోలీసు వ్యవస్థ ఇకనైనా తమ వైఖరి మార్చుకుని నడుచుకుంటే మంచిదని హితవు పలికారు వైఎస్ఆర్సీపీ నేతలు.
Chandrakant, political correspondent, Sakshi news.